మునగ చెట్టు డ్రమ్ స్టిక్ లేదా మోరింగాని కుండీల్లో సులభంగా పెంచుకోవచ్చు. Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగ చెట్టుని విత్తనం ద్వారా పెంచుకునే విధానాన్ని చూద్దాం. ఇందుకోసం ఒక వంతు మట్టిని, ఒక వంతు కోకోపీట్ని, ఒక వంతు వెర్మి కంపోస్ట్ని తీసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ మూడింటిని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కంటైనర్ తీసుకుని అడుగు భాగంలో కోకోపీట్ని యాడ్ చేస్తున్నాను. అడుగు భాగంలో కోకోపిట్ వేయడం వల్ల హోల్స్లోంచి ఈ మట్టి మిశ్రమం రాకుండా ఉంటుంది. అందుకని కోకోపిట్ని యాడ్ చేస్తున్నాను. కలుపుకున్న మట్టి మిశ్రమాన్ని ఈ కంటైనర్లోకి వేసుకుందాం. మునగ చెట్టు విత్తనాన్ని నాటే ముందుగానే ఈ మట్టి మిశ్రమాన్ని నీటితో తడుపుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇవి మునగ చెట్టు విత్తనాలు. వీటిని వన్ ఇంచ్ హోల్ చేసుకుని ఆ హోల్లో ఈ విత్తనాలని నాటుదాం. చూస్తున్నారు కదండి, రెండు మునగ విత్తనాలని ఆ కంటైనర్లో నాటుతున్నాను. అలా వన్ ఇంచ్ హోల్ చేసుకుని మునగ విత్తనాలని అందులో వేసిన తర్వాత మట్టితో కప్పేస్తే సరిపోతుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా నీళ్లు అందిస్తూ ఉండాలి. పది రోజుల తర్వాత ఇలా మొలక వస్తుంది. మనం రెండు విత్తనాలు నాటాం కదా, ఒకటే జర్మినేట్ అయ్యింది. ఇది పదిహేను రోజులకి ఇలా వచ్చింది. ఇరవై ఐదు రోజులకి మొక్క ఈ సైజులో వచ్చింది. ముప్పై సెంటీమీటర్లు లేదా ఒక మూర పొడవు వచ్చిన తర్వాత మనం మొక్కని కుండీల్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. మునగ మొక్కని ట్రాన్స్ప్లాంట్ చేయడం కోసం మట్టి మిశ్రమాన్ని రెడీ చేసుకుందాం. ఒక వంతు ఎర్రమట్టిని తీసుకుంటున్నాను, ఒక వంతు వెర్మీ కంపోస్ట్ని తీసుకుంటున్నాను, ఒక వంతు కోకోపీట్ని తీసుకుంటున్నాను. ఏ కంటైనర్తో అయితే ఎర్రమట్టిని తీసుకున్నానో అదే కంటైనర్ సైజులో కోకోపీట్ని తీసుకున్నాను, అదే కంటైనర్ సైజులో వెర్మి కంపోస్ట్ని కూడా తీసుకున్నాను. మూడు సమానంగా ఉండేట్లు చూసుకున్నాను. ఇప్పుడు రెండు గుప్పిళ్ళు వేపపిండిని తీసుకుంటున్నాను, ఎందుకంటే వేర్లన్నీ పాడవకుండా పురుగు పట్టకుండా ఉండటానికి. ఇప్పుడు వీటన్నిటిని అన్నీ సరిగా కలిసేలాగా కలుపుకుందాం. మొక్కని నాటడానికి ఒక ట్వంటీ లీటర్స్ కంటైనర్ తీసుకున్నాను. దానికి రెండు పెద్ద హోల్స్ పెట్టుకున్నాను. ఆ హోల్స్కి మట్టి కింద దిక్కకుండా రెండు పెంకుల్ని అడ్డంగా పెట్టాను. మనం నీళ్లు పోసినప్పుడు నీళ్లతో పాటు మట్టి రాకుండా పెంకులు అడ్డుపడతాయి. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ కంటైనర్లో ఇరవై ఐదు శాతం వరకు మట్టితో నింపుకుందాం.
ఇలా ఇరవై ఐదు శాతం నింపుకున్న తర్వాత అందులో రాళ్ళు ఏమైనా ఉన్నాయో చూసుకొని ఒకసారి దాన్ని సమానంగా చేసుకొని ఎండుటాకుల్ని మనం ఒక మూడు నాలుగు గుప్పిళ్ళు అందులో వేసుకుందాం. ఎందుకంటే ఎండుటాకులు వేయడం వల్ల అది మొక్క ఎదిగే టయానికి కంపోస్ట్గా తయారవుతుంది కనుక ఈ ఎండుటాకులు వేయడం వల్ల మొక్క ఎదుగుదలకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ ఎండుటాకులు లీఫ్ కంపోస్ట్గా టర్న్ అయిన తర్వాత మొక్కకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందుకని మనం ఎండుటాకులు వేసుకున్నాం కదా. ఇప్పుడు యాభై శాతం వరకు మట్టిని ఆ కంటైనర్లో నింపుకుందాం. ఇలా యాభై శాతం మట్టిని వేసుకున్న తర్వాత ఎగ్షెల్స్ని పొడిగా చేసుకుని అందులో కంటైనర్కి చివరి భాగంలో రౌండ్గా దాని చుట్టూరు ఎగ్షెల్స్ని చల్లుకుందాం. ఎగ్షెల్స్ మునక్కాయ మొక్కకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎదుగుదల కూడా చాలా స్పీడ్గా ఉంటుంది. అందుకని తప్పకుండా ఎగ్షెల్స్ వేయడం మర్చిపోకండి. కోడిగుడ్డు పెంకుల్ని వేయడం వల్ల మొక్క చాలా స్పీడ్గా ఎదుగుతుంది. ఇలా కోడిగుడ్డు పెంకుల్ని మనం కంటైనర్ చుట్టూరు వేసుకున్న తర్వాత ఇప్పుడు కంటైనర్ నిండుగా మట్టితో నింపేద్దాం. చూస్తున్నారు కదండి, మునగ చెట్టు మూరకన్నా ఎక్కువ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఈ కంటైనర్లోకి దీన్ని మార్చుకొని నాటుకుందాం. వేర్లకున్న మట్టిని తీయకుండా అదేవిధంగా అచ్చులాగా మనం ఆ మొక్కని తీసి అడుగు భాగంలో మాత్రమే మనం మట్టిని తీద్దాం. ఎందుకంటే వేర్లు త్వరగా స్ప్రెడ్ అవడానికి అనుకూలంగా ఉండేదానికోసం అడుగు భాగాన్ని మాత్రమే కొంత మట్టిని తీసేసి అప్పుడు మనం అందులో నాటుకుందాం. మొక్కని నాటేటప్పుడు మరీ లోపలికి నాటకూడదు. వేర్లు లోపలికి వెళ్ళేంత అనువుగా ఉంటే సరిపోతుంది. వన్ ఇంచి మాత్రమే పైన ఉంటే సరిపోతుంది. మొక్క పెట్టిన తర్వాత కొంచెం నెమ్మదిగా ప్రెస్ చేస్తే గాలికి అటు ఇటు వాలిపోకుండా ఉంటుంది. ఈ మొక్క సన్నగా ఉంది కాబట్టి ఏదన్నా కర్ర సపోర్ట్ కూడా ఉంచవచ్చు. ఇలా మునగ మొక్కని మనం నాటుకున్న తర్వాత దీనికి నీళ్ళు అందించేసి మనం ఫుల్ సన్లో ఉంచేయచ్చు. ఎండ బాగా తగిలే ప్రదేశంలో ఉంచితే ఎదుగుదల బాగా ఉంటుంది. విత్తనాల ద్వారా మునగ చెట్టుని ఎలా పెంచొచ్చో చూశారు కదండి. ఈ వీడియోలో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అందరికీ ఉపయోగకరంగా ఉంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.